Hello everyone, welcome to Malaka Srinu YouTube channel. ఈరోజు మనం చూస్తున్నాం డుడుమా వాటర్ ఫాల్స్. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్స్ సందర్శన మన వీడియోలో క్లుప్తంగా. ఈ డుడుమా వాటర్ ఫాల్స్ అయితే వైజాగ్ నుంచి నేరుగా నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు వస్తుంది, వయా పాడేరు నుంచి. పాడేరు నుంచి అయితే నియర్లీ ఎయిటీ కిలోమీటర్స్ పడుతుంది. టూ అవర్ నుంచి రెండు గంటల నుంచి మూడు గంటలుగా ప్రయాణంలో ఈ యొక్క వాటర్ ఫాల్స్ మనం ఈజీగా చేరుకోవచ్చు. ఈ యొక్క వాటర్ ఫాల్స్ ప్రయాణం అయితే చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా వాటర్ ఫాల్స్ కంటే ఈ యొక్క చుట్టుపక్కల వాతావరణం అయితే కిర్రాక్గా ఉంటుంది. నేనైతే మా స్నేహితులతో ఒక బృందంగా కలిసి ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి అయితే సిద్ధమైపోయాం. మీరు కూడా అలాంటి వాతావరణం కావాలనుకుంటే రెడీ అయిపోండి డుడుమా వాటర్ ఫాల్స్. దారి మధ్యలో అలా కనిపించే ప్రకృతి యొక్క సౌందర్యం ఎంత అపురూపం, అమోఘం. మా వాళ్ళైతే మంచి కిరాగ్గా ఉన్నారు, ఉత్సాహంగా ఉల్లాసంగా. మరి మా వాళ్ళైతే ఆ కాజా కోసం పడుతున్న పాటలు అంతా ఎంత కాదు మన వీడియోలో చూస్తున్నట్టుగా. అలా హ్యాపీగా సాగుతూ ముంచంగిపుట్టు దాటిపోయాం. ముంచంగిపుట్టు దాటిన తర్వాత ఈ యొక్క ప్రకృతి ఎంత అందంగా సౌందర్యవంతంగా ఉందో మా బుర్రలైతే పూర్తిగా పాడైపోయాయి. ముఖ్యంగా మా దినేష్ అయితే మాత్రం మాటల్లో వర్ణించలేకపోతున్నా, ఆనందాన్ని పట్టుకోలేకపోతున్నాడు. మేము భూలో భూమిలో ఉన్నామా లేకపోతే భూమి కింద ఉన్నామా లేకపోతే స్వర్గంలో ఉన్నామా అన్న ఆలోచన దినేష్ వెంటాడుతూనే ఉంది. ఈ యొక్క ప్రయాణం మమ్మల్ని మాత్రం ఫుల్గా చిల్ చేసింది. ఈ బ్రిడ్జ్ అయితే బ్రిటిష్ కాలం నాటి కట్టడంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మాతో సమాచారం అయితే మాకు అందించారు. కానీ ఈ బ్రిడ్జ్ నుంచి పైనుంచి చూస్తుంటే వ్యూ ఉంది ఆసమ్, చాలా అద్భుతమైనటువంటి వ్యూ. ఇలాంటిది ఎప్పుడో చిన్నప్పుడు పాఠంలో చూసుకుంటాం మనం. ఇలాంటి వ్యూని చూడడం మాత్రం ఈ బ్రిడ్జ్ పైనుంచి చూస్తూ ఉంటే ప్రపంచాన్ని మనం ఈజీగా మర్చిపోతాం. డెఫినెట్లీ ఈ యొక్క అద్భుతమైనటువంటి అనుభూతిని మీరు చెందాలనుకుంటే వెంటనే వచ్చేయండి ఈ యొక్క బ్రిడ్జ్ పైకి. ఈ బ్రిడ్జ్ అయితే డుడుమా కంటే ముందుగానే ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ముందుగానే ఉంటుంది. కానీ ఈ యొక్క బ్రిడ్జ్ ఉంటుంది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా పూర్వీకులైనటువంటి మన బ్రిటిష్ వాళ్ళు కట్టడం జరిగింది.
మనం చూస్తున్న ఈ యొక్క వాటర్ విద్యుత్ని మనకి ప్రొడ్యూస్ చేయడానికి ఈ యొక్క కాలువని ఇక్కడ నుంచి వాడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మాచ్కాండ్ పవర్ ప్లాంట్లో పవర్ అని జనరేట్ చేయడం జరుగుతుంది. అంతలో మనమైతే వచ్చేస్తున్నాం డుడుమా వాటర్ ఫాల్స్. మేమైతే ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రకృతి ఒడిలోకి వచ్చేస్తున్నాం డుడుమా వాటర్ ఫాల్స్ లోపలికి. ఇక్కడైతే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఆ వ్యూ అయితే కనుక. ఇంత దూరంగా వాటర్ ఫాల్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. అది దాదాపు నియర్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి వన్ కేఎం లోపు అయితే డెఫినెట్గా డిస్టెన్స్ అయితే ఉంటుంది. కానీ అక్కడి నుంచి వ్యూ చూస్తే ఉంటుంది మైండ్ బ్లోయింగ్. నేనైతే అనుకున్నాను ఇది దేవుడు చేసిన ఒక అద్భుతమైన సుందరమైనటువంటి దృశ్యంగా అయితే నేను డెఫినెట్గా అనుకుంటాను. మా లైఫ్లో అయితే ఒక మంచి మెమరీని అయితే మేమైతే మిస్ అవ్వలేదు. మా స్నేహితులందరూ ఫుల్గా చిల్ అవుతూనే ఉన్నారు. ఈ యొక్క వెదర్ను చూసి డ్యాన్సులతో హంగామా చేస్తూనే ఉన్నారు. మీరు మీ స్నేహితులతో వచ్చేయండి. ఇంత అద్భుతమైన వాతావరణం ఓన్లీ రైనీ సీజన్లో మాత్రమే మనకు కనిపిస్తుంది ఈ Duduma water falls near by Odisha borders. ముందుగా మేము వెళ్ళేటప్పటికైతే మాకు రెండు వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒకటి దూరంగా ఉన్నటువంటి ఆ అద్భుతమైన వాటర్ ఫాల్ అండ్ దూరంగా ఉన్నటువంటి మరో చిన్న వాటర్ ఫాల్ కూడా కనిపిస్తుంది. కానీ మేము ఎండింగ్కి వచ్చినప్పటికీ మాకైతే చిన్న వాటర్ ఫాల్ అయితే కంప్లీట్గా అయితే మిస్ అయిపోయింది. ఆ మేఘాలు మమ్మల్ని అలా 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 మమ్మల్ని తాకుతూ ఉన్నప్పటికీ మేఘంలో మేము ఉన్నామా అనే అనుభూతి అయితే మేము డెఫినెట్గా మేము చెందాం. అయితే మీరు ఇలాంటి అనుభూతిని పొందాలంటే వచ్చేయండి డుడుమా వాటర్ ఫాల్స్కి. మేము వచ్చినప్పటికే ఈవినింగ్ అయిపోయింది. దానివల్ల మేము దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాం. కింద నుంచి అయితే ఒక వే ఉంటుంది దగ్గర నుంచి చూడడానికి, ఆ యొక్క వాటర్ ఫాల్స్లో దిగడానికి కూడా చాలా ఆస్కారం అయితే ఉంటుంది. మాకైతే సమయం లేదు, మాకు ఆ మేఘాలని క్లౌడ్స్ చూస్తూనే ఉండిపోయాం. దానివల్ల మాకు సమయం అయితే పూర్తిగా అక్కడే అయిపోయింది. నేనైతే చూస్తూనే ఉండిపోయాను మేఘాల మా వైపు నుంచి అలా అంత దగ్గరగా రావడం the first time నా లైఫ్లోనే మేఘాలే ఇంత చేతిలో పట్టుకున్నట్టుగా వర్షాన్ని నా చేతిలో తీసుకున్నంత అనుభూతి అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెందాను. ఈ మేఘాల వల్ల ఆ చిన్న వాటర్ ఫాల్ అయితే పూర్తిగా కనుమరుగైపోయే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. యాక్చువల్గా అయితే టైం ఉంటే కిందకు వెళ్ళాలి. కిందకైతే ఇంకా వ్యూ ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మాకు సమయం లేదు. కంప్లీట్గా అయితే మేము మేఘాలతోనే పరవశించిపోయాం. ఆ పక్క నుంచి కిందకైతే ఒక త్రోవ ఉంటుంది. కింద నుంచి చూస్తే ఇంకా ఉంటుంది వ్యూ, చాలా అద్భుతంగా ఉంటుంది. మనది చాలా దూరంగా ఉన్నట్టు కనిపిస్తుంది వీడియోలో అయితే మాత్రం, కానీ దగ్గర నుంచి వస్తే మాత్రం చాలా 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 బాగుంటుంది. ఈ యొక్క అనుభూతి మాత్రం లైఫ్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే డుడుమా వాటర్ ఫాల్స్ మాత్రం కంపల్సరీగా చూడాలి. మేమందరం అయితే మాత్రం ఆ వాతావరణంలో పరవశించిపోయాం. ఈ మబ్బులన్నీ ఆకాశాన్ని వదిలేసి నేలకి జారిపోయేమన్నట్లుగా ఎంత సుందరమైన దృశ్యాన్ని అయితే నా లైఫ్లో నేనైతే ఎప్పుడు చూడలేదు. మీ లైఫ్లో ఎప్పుడైనా చూస్తుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా దినేష్ అయితే మై మర్చిపోయాడు, అసలు బుర్ర అయితే పూర్తిగా పోయింది అని అంటున్నాడు. అక్కడి నుంచి దగ్గరగా అరుస్తున్నాడు, డుడుమా రండ్రా, డుడుమా రండ్రా అని. ఆ యొక్క అనుభూతి అయితే ఇంకా నేను మర్చిపోలేను. డుడుమా ఎంత బాగుందని చెప్పడానికి అదే పెద్ద ఎగ్జాంపుల్. దూరంగా కరెంట్ పోల్ అయితే స్తంభాలు అయితే ఉంటాయి పవర్ జనరేషన్కి. నేనైతే మాత్రం నన్ను నన్ను మర్చిపోయాను. మా యొక్క టీం కూడా అందరూ వావ్ అనిపించేలా ఉంది ఈ యొక్క అద్భుతమైన దృశ్యం. ఇలాంటి వాతావరణం కనుక మనం ఆస్వాదిస్తే ఎంత పెద్దవాళ్ళనే కానీ చిన్నపిల్ల అయిపోవడం మాత్రం చాలా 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 సింపుల్. మేమైతే ఫుల్గా వర్షంలో తడిచి రిటర్న్ అయిపోయినప్పటికీ తిరిగి వచ్చిన ఆ బ్రిడ్జ్ చూస్తుంటే మా మైండ్ అయితే పూర్తిగా పోయింది. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ యొక్క లైటింగ్ కానీ ఆ వ్యూ కానీ నైట్ వ్యూ చూస్తుంటే అబ్బా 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 సూపర్ మైండ్. మేమైతే ఈ యొక్క బ్రిడ్జ్ కోసం తెలుసుకునే ప్రయత్నం అయితే మేము చేసాం. ఈ బ్రిడ్జ్ ఎప్పుడు కట్టారు, ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అయింది, ఇది ఎలా వాడుకలో ఉంది, పవర్ ఎలా జనరేట్ చేస్తారు, వాళ్ళ నుంచి అయితే సమాధానాలు అయితే చెప్పారు. ఇది బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ అని చెప్పేసి పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో కూడా దీన్ని నిర్మించారని, ఇది జోలాపుట్టు రిజర్వాయర్కి వాటర్ కూడా సప్లై చేస్తుందని, ఈ యొక్క విషయాలన్నీ కూడా మేము ఆ యొక్క సిబ్బందితో అడిగి తెలుసుకున్నాం. తర్వాత ఈ బ్రిడ్జ్ కూడా వందేళ్ళ గ్యారంటీ కూడా ఇచ్చారు అప్పటి నాటి ప్రభుత్వం. డెఫినెట్గా మా దినేష్ అయితే ఫుల్గా మైమర్చిపోయాడు. రోజంతా ఈ బ్రిడ్జిని చూస్తుంటే కనుక ఎక్కడే ఉండిపోవాలనిపింది రాత్రంతా, కానీ తప్పదుగా ఇంటికి వెళ్ళాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మన యూట్యూబ్ ఛానల్ని.